అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ఫార్మాసిటీలో విజయశ్రీ ఆర్గానిక్స్ కంపెనీలో శుక్రవారం సాయంత్రం 4:30 గంటల సమయంలో agitator notch filter dryer ANFD 103 వద్ద జరిగిన ప్రమాదంలో ఇద్దరు కార్మికులు గాయపడ్డారు. ఈ ప్రమాదంపై సమగ్ర విచారణ చేయడంతో పాటు గాయపడ్డ ఇద్దరు కార్మికులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని Pharmacity staff and workers union గౌరవ అధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ శనివారం స్థానిక విలేకరులతో మాట్లాడుతూ డిమాండ్ చేశారు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఎన్ఎంఆర్ కార్మికుడు రాజు 25 సంవత్సరాల వ్యక్తి రెండు చేతులు 30% కాలిపోయాయి. పరవాడ మండలం బన్నకం పంచాయతీ బాపడపాలెం గ్రామానికి చెందిన సిహెచ్ వెంకట సత్య సుబ్రహ్మణ్య స్వామి 59 సంవత్సరాల ఆపరేటర్ తలపై చిన్న గాయాలు తగిలాయి. ఇతను మరో 3 నెలల్లో రిటైర్ అవుతారు. వీరు విశాఖ ఇండస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారు పూర్తి స్థాయిలో కోలుకునే వరకు పూర్తి స్థాయి వేతనం చెల్లించాలని, వైద్య సహాయం పూర్తిగా యాజమాన్యమే చేయాలని గనిశెట్టి డిమాండ్ చేశారు. అనంతరం గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వెంకట సత్యసుబ్రహ్మణ్య స్వామి, రాజును సిఐటియు నాయకులు పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిని డాక్టర్ను అడిగి తెలుసుకున్నారు. పరామర్శించిన వారిలో సిఐటియు జిల్లా కోశాధికారి వివి శ్రీనివాసరావు, సిఐటియు నాయకులు టి మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీ విజయశ్రీ ఆర్గానిక్స్లో జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఆ ప్రమాదంలో సిహెచ్ వెంకట సత్య సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి 59 సంవత్సరాలు ఉన్నటువంటి కార్మికుడు, ఈయన ఏదైతే ఈ కంపెనీలో బ్యాచ్ మొత్తం ఆపరేటర్గా పనిచేస్తారు. అలాగే మరో కార్మికుడు ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి కార్మికుడు రాజు అనేటువంటి ఆయన 25 సంవత్సరాలు చెందినటువంటి కార్మికుడు, ఈయన హెల్పర్గా పనిచేస్తారు. వీళ్ళిద్దరూ కూడా గాయాలకు గురయ్యారు. ఈ కంపెనీలో ఏదైతే బ్యాచ్ పూర్తి స్థాయిలో అయిన తర్వాత దాన్ని లోడ్ తీస్తున్న సందర్భంలో ఒకసారిగా ఫ్లాష్ ఫైర్ అయ్యి ఒకసారిగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 30% ఒకరు గాయపడ్డారు, మరొకరు 5% గాయపడినటువంటి పరిస్థితి. అందుకని దీని మీద మొత్తం వైద్య సేవలు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించాలని Pharmacity staff and workers union demand చేస్తూ ఉంది. అలాగే వారు కోలుకునే వరకు కూడా పూర్తి స్థాయిలో వేతనం చెల్లించాలని Pharmacity staff and workers union demand చేస్తూ ఉంది. దీని మీద అధికార యంత్రాంగం సమగ్రమైన దర్యాప్తు చేయాలని సిఐటి కోరుతా ఉంది. ఏంటన్నారు?